ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలో ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ కార్యకర్తలు ముఖ్య నాయకులతో మాటామంతి కలిపారు. అందరినీ కలుపుకుని వెళ్తానని, మీతోనే ఉంటానని చెవిరెడ్డి అన్నారు. తమను గెలిపించాలని బాలినేని శ్రీనివాసరెడ్డి కోరారు.
ఈసారి రాజకీయం నేను ప్రతి ఒక్కరికి కూడా గతంలో కూడా 5 సంవత్సరాల క్రితం కమ్మపాలెంలో ఆపారు, నన్ను ఆపారు, అవమానం చేసినా కూడా అధికారంలో వచ్చినా కూడా ఒక్క కమ్మ సమాజానికి సంబంధించినటువంటి ఒక్క మనిషిని కూడా నేను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలా. వాళ్ళందరూ తెలుసు, వాళ్ళందరూ కూడా అడిగినా ఏమన్నా ఇబ్బంది వచ్చినా పనులు చేసి పెట్టాను. ఎంతవరకు అంటే అంతవరకు మంచితనం కూడా ఒక హద్దు ఉంది, దానికి కూడా ఒక లిమిట్ ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మరి ఒకటే చెప్తా ఉన్నా, మంచిగా రాజకీయం చేసుకోండి, ఓట్లు అడుక్కోండి, ఓట్లు సంపాదించుకోండి. అంతేగాని ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఓట్లు అడిగి వచ్చి ఇళ్ళకు వచ్చే అడిగే హక్కు ఈ ప్రజాస్వామ్యంలో ఉంది. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఓటు అడిగే హక్కు ఉంది. సరే, ఇష్టం లేకపోతే వేయద్దు, మనమేమైనా బలవంతం చేస్తామా? వేయద్దు, మేము వేయమని చెప్పండి, ఓకే వెళ్ళిపోతాం. కానీ ఈ రకమైన కార్యక్రమం చేస్తే మటుకి ఊరుకునేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా
నిజంగా కూడా నాకేమి వ్యాపకాలు, వ్యాపారాలు, పరిశ్రమలు లేవు. నేను ఎంపీ పదవిని వ్యక్తిగతంగా వాడుకోవాల్సిన అవసరం లేదు. ఎంపీ పదవిని ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఢిల్లీ స్థాయిలో ఖచ్చితంగా ఉపయోగిస్తానని, మీ అందరికీ గౌరవంగా ఉండేలాగా వ్యవహరిస్తానని మీకు మాటిస్తున్నాను. మనస్ఫూర్తిగా మాటిస్తున్నా. ఖచ్చితంగా మీరు ఏదైతే ఆశీర్వదిస్తున్నారో మీ ఆశీర్వచనాలు నిజంగా మీ పెట్టిన నమ్మకం నిలబడేలా పార్లమెంట్ సభ్యుడిగా ఢిల్లీ నుంచి తీసుకురావాల్సిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని బాధ్యతగా పనిచేస్తున్న మాటిస్తున్న. రాష్ట్ర స్థాయిలో ఎట్లాగో వాసన్న మంత్రిగా ఉంటారు. మన శాసనసభ్యుడిగా మీరందరూ ఎట్లాగో వాసన లాంటి నిజంగా అజాత శత్రువు.